మేము ఎప్పుడు కూడా కొనుక్కోలేదన్నమాట డాగ్స్. అండ్ మీరు అనుకోవచ్చు వీళ్ళకి డబ్బు లేదు, వీళ్ళ కొంచెం మంది ఏంటంటే గొప్పకనమాట. మేము జర్మనీ షాపర్ కొన్నాం, 30,000 పెట్టి కొన్నాం అంటారు. కొంచెం మంది ఏమంటారు, మేము లాబొరేటరీ కొన్నాం, మేము 20,000 పెట్టి కొన్నాం అంటారు. కొంచెం రిటైవర్ గోల్డెన్ రిట్రీవర్ పెద్ద పెద్ద రిచ్ మ్యాన్ ఇంట్లో ఉంటారు, ధనవంతులు డబ్బు ఉన్నంత వాళ్ళ ఇంట్లో ఉంటాయి అంటారు. కానీ మేము అంటే కొనుక్కోవాలి అనుకుంటే ఎవరైనా కొనుక్కో, అవి జంతువులే, అవి నోరులేని జంతువులే, అవి కూడా మంచి కేర్ తీసుకుంటూ ఉంటాయి. ఇప్పుడు రోడ్ల పైన తిరుగుతూ ఉంటాయి. నేను ఒకసారి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఫిష్ మార్కెట్ అనమాట, అది ఫిష్ మార్కెట్, చేపలు అమ్ముకునే మా బజారు. అక్కడ ఒక కుక్క పిల్లలు పెట్టింది. ఎన్ని పిల్లలు పెట్టింది? ఒక 4-5 పిల్లలు పెట్టింది. 4-5 పిల్లలు కూడా అంతంత లావు బ్లాక్ మూతులతో ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉన్నాయి. కానీ ఆ కుక్కల్ని ఎవరు తీసుకెళ్ళి పెంచుకోరన్నమాట. అదే ఇంటికి ఒక కుక్క తీసుకెళ్ళి పెంచుకుంటే మనకి వీధుల్లో కుక్కలు తగ్గిపోతాయి, మన ఇంటికి సేఫ్టీ బాగుంటుంది, అవి బాగా కాస్తాయి. ఇప్పుడు కొనుక్కొని తెచ్చిన కుక్కలే కాదు, కొనుక్కొని తెచ్చిన కుక్కలైతే బాగా ధనవంతులు పెంచుకుంటారు. కానీ మీడియం సైజు వాళ్ళు కొనుక్కోలేరు. వాటికి ఒక రాయల్ can biscuit packet 3,000, 4,000, 5,000 రూపాయలు. అది మధ్యతరగతి కుటుంబీకులు ఎవరు కూడా ఆ కుక్కల్ని పెంచుకోలేరు, ఆ ఫుడ్ పెట్టలేరు. అవి వేగంగా మంచి హెల్తీగా గ్రోతింగ్ రావాలంటే అలాంటి ఫుడ్ పెట్టాలి. యాక్చువల్గా ఆ కుక్కలకి ఆ ఫుడ్డే పెట్టాలంట. ఆ ఫుడ్ పెడితే వేగంగా పెరిగే అవకాశం ఉంటాయట. కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాత్రం అలాంటి బిస్కెట్లు కొనలేరు కదా. వాటి షాంపూ 500, 600 రూపాయలు, వాటికి దువ్వెన, వాటి ఫుడ్, వాటి కేరింగ్ చాలా కేరింగ్ తీసుకోవాలి. అలా ఇలా పెంచిస్తే కాదు. అదే మనం బయట తిరిగిన కుక్కల్ని తెచ్చి పెంచుకున్నాం అనుకోండి, అంత కేరింగ్ అవసరం లేదు. ఇంటికి కాపలా కాస్తుంది ప్రతి కుక్క అదే ప్రేమ చూపిస్తుంది, ప్రతి కుక్క అదే కాపలా కాస్తుంది కదా. మరి బయట తిరుగుతూ ఉంటాయి కుక్కలు. మనిషికి ఒక కుక్క, మనిషి ఒక కుక్క తీసుకెళ్ళి మా వీధిలో అయితే, మా చివరి వీధిలో అయితే వాళ్ళు బాగా ధనవంతులేని, కానీ వాళ్ళ ఇంట్లో పెద్ద ఆవిడ ఉంటుంది, పెద్ద ఆయన ఉంటాడు. అయితే ఒక వాటర్ కోసం వచ్చారంట. ఏమండి కొంచెం నీళ్ళు ఇస్తారా, త్రాగుతుంది, బయట ఎండగా ఉంది, దాహంగా ఉందంటే ఈవిడ ఇంట్లోకి వెళ్ళిందట. ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పటికంటే వాడి ఇంట్లోకి వెళ్ళి ఆమె తలపైన కత్తి పెట్టి ఆమె ఒంట్లో ఉన్న బంగారం అంతా పట్టుకుపోయాడట.
మరి అదే కొనుక్కోకపోయినా కొంచెంమంది అంటారు, అమ్మో ఆ కుక్కలు కొనుక్కుంటే అటు ఫుడ్ మనం పెట్టలేం, అటు షాంపూ అటు కేరింగ్ చాలా బాయ్ బాబో, అలాంటి కుక్కలు పెంచుకోవాలంటే మనం టైం స్పెండ్ చేయాలనుకుంటారు. అదే మనం బయట తిరిగిన కుక్కలు పెంచుకొని మంచి షాంపూతో స్నానం చేసి మంచి ఫుడ్ ఇచ్చి ఇంటికిలో పెంచుకొని ఇంట్లోకి ఎవరిని రానిచ్చదు, అది కూడా ఎవరిని రానిచ్చదు. ఇంకా మనం పెంచి ఇప్పుడు కొని పెంచిన కుక్కల కన్నా డేంజర్ అది, వెళ్ళి పడిపోవడమే, వీలు వాళ్ళు ఏం లేదు. కానీ మనం చెప్పినట్టు వింటే, నేను ఎందుకంటే ఇలా చెప్తున్నాను, బయట కుక్కలు అలా తిరుగుతున్నా చాలా బాధ అనిపిస్తుంది. మా వీధిలో ఎవరు కూడా పిడికిడు అన్నం వేసేది ఎవరు ఉండరు. వర్షాలు వస్తే అలా తడిచిపోతూ ఉంటాయి అటు అటు. కానీ మనం ఎక్కడి నుంచి వెళ్ళి వస్తే చాలు, మనం వెనకాల ఒక్కరోజు బిస్కెట్ వేస్తే చాలు వెనకాల వచ్చేస్తాయి పాపం. అలాగే మనం ఎప్పుడే మనం వేసినా వేయకపోయినా ఆ ఒక్క రోజు వేసిన బిస్కెట్ వాటికి ఎంత గుర్తుంటుందో. మనం వెళ్ళిన ప్రతిసారి మన వెనకాల వచ్చి మన వైపు మళ్ళీ ఏం వేస్తామని చూస్తూ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే బయట తిరుగుతాయి రోడ్లపైన కుక్క పిల్లలు తీసుకొచ్చి పెంచుకోండి. పెంచుకుంటే వాటికి ఒక జీవితాన్ని, వాటికి ఒక నీడ ఇచ్చేవాళ్ళం అవుతాం, పుణ్యం అన్నమాట. అవి రోడ్లపైన తిరుగుకున్న బురదలంట, కాళ్ళు నాలువాలంట, రోడ్ల పైన వాళ్ళు కొట్టి వీళ్ళు కొట్టి, అవి కూడా నోరు లేకపోయినా వాటికి అన్ని లోక జ్ఞానం తెలుసు. పెంచిన కుక్క ఇప్పుడు కొనుక్కొని వచ్చి డబ్బు పెట్టి కొనుక్కొని వచ్చిన కుక్కలకే కాదు, బయట తిరిగిన కుక్కలకు కూడా చాలా జ్ఞానం ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కుక్కల్ని ఆలోచించేసి ప్రతి ఒక్కరు ఒక్కొక్క కుక్కని పైన బయట రోడ్డు పైన తిరిగిన కుక్క పిల్లని ఒక్కొక్క కుక్కని తెచ్చి పెంచుకోండి. రోడ్డు పైన ఇంకా కుక్కలు ఎవరు ఏమీ ఉండవు అనమాట. ఆడ కుక్క అయినా మొక్క ఫీమేల్ అయినా మేల్ అయినా ఏ కుక్క అయినా సరే పెంచుకోండి. కొంచెమంది ఆడ కుక్కలు పెంచుకోరు, అమ్మో ఆడ కుక్క అంటారు, కానీ దాని ఇంట్లో పెట్టి పెంచితే ఏమీ ఉండదు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరూ తప్పుగా అనుకోకుండా ఆలోచన చేసి షేర్ చేసిన ప్రతి ఒక్కరు చూసి వినేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి డబ్బు పెట్టి కుక్కలు కొనుక్కోవడం కాదు, కానీ రోడ్డు పైన తిరిగిన కుక్కల్ని ప్రతి ఒక్కరూ పెంచుకుంటే ఇంకా మనకి రోడ్ల పైన తిరిగే కుక్కలు ఉండవు, కనిపించినా కనిపించవు. ఎందుకంటే మన ఇంటిలో ఉంటాయి కాబట్టి కనిపించినా కనిపించవు. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నోరు లేని జంతువులకి అందరూ తెలివైన వాళ్ళు అనుకోకూడదు. మనం ఎంత తెలివైన వాళ్ళు అనుకున్నా సరే మనలో ఏదో ఒక లోపం ఉంటుంది. దయచేసి మీకు నాలాంటి వాళ్ళకి ఎంతమందికో తెలిసి ఉండొచ్చు, కానీ మరి నేను ఇలా చెప్పాననేసి ఎవరు ఏమనుకోవద్దు. దయచేసి నా వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.